హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు మీకు ఒక క్లియర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. చాలామందికి అయితే సెర్చ్ ఆప్షన్ అయితే రావట్లే అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నా. అవునండి, సెర్చ్ ఆప్షన్ అయితే తీసేశారు. ఇక్కడ మనకు ఇక్కడ ఏదైతే మోర్ ఆప్షన్ ఉందో మోర్ ఆప్షన్లో ఇక్కడ సెర్చ్, అప్లికేషన్ సెర్చ్, అలాగే గివెన్స్ ఇవన్నీ ఆప్షన్స్ అయితే ఉంటుండే. మనకు ఓన్లీ గివెన్స్ తప్ప వేరే ఆప్షన్స్ అయితే ఏం లేవు. ఇక్కడ ఏదైతే అప్లికేషన్ సెర్చ్ అయితే మనకు ఉంటుండే ఇక్కడ అది అయితే ఈరోజు అయితే తీసేశారు. నిన్న L one L two L three ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏవైతే ఉన్నాయో అంటే స్టాటస్ రిమార్కులు కానీ అలాగే ఏ వాళ్ళు ఏ ఏ కేటగిరీలో ఉన్నారనేది లీస్ట్ టైపు అలా మొత్తం అయితే మనం చూసుకోవచ్చు. నిన్నటి వరకు అయితే నిన్న ఆఫ్టర్నూన్ అయితే మొత్తం అది అయితే ఈవినింగ్ లోపు అయితే మొత్తం అయితే తీసేశారు. జస్ట్ ఓన్లీ ఇప్పుడు మనకు గివెన్స్ మాత్రమే ఇచ్చారు తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. మనకి ఇక్కడైతే అప్లికేషన్ సర్చ్ అయితే తీసేశారు. ఈ గివెన్స్ ఎంట్రీ ఏదైతే ఉందో అది మీరు కేవలం ఎవరికైతే సర్వే ఇంకా కంప్లీట్ కాలేదో వాళ్ళు మాత్రం ఇక్కడ వారికి సంబంధించిన మొబైల్ నెంబరు సబ్మిట్ చేసి వాళ్ళ సర్వేకి సంబంధించిన స్టేటస్ మాత్రం, అంటే ఈ సర్వే కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే ఫోటో దిగని వారు, అధికారులు ఇంటికి రాకపోతే ఇలాంటి వారు మాత్రమే ఇందులో కంప్లైంట్ చేసుకోవడానికి మాత్రమే ఒక గివెన్స్ అయితే ఒకటి ఉంచారు. మిగతా అన్ని తీసేశారు. ఇది ఎందుకు తీసేశారు అంటే L one L two L three ఎవరైతే ఉన్నారో అంటే సర్వే పూర్తి కాకుండానే దీనికి సంబంధించి ఒక లిస్ట్ అనేది మనకైతే రిలీజ్ చేసినట్టే. అయితే దీనివల్ల చాలా ఇష్యూస్ అయితే క్రియేట్ అవుతున్నాయి. అలాగే అధికారుల చుట్టూ అయితే జనాలు తిరుగుతున్నారన్న ఉద్దేశంతో ఇదైతే మనకైతే అందుబాటులో లేకుండా చేశారు. ఇది త్వరలోనే మళ్ళీ అందుబాటులోకి వస్తుంది. ఎవరైతే L one L two L త్రీలో ఉన్నారో ఇవన్నీ మనం మళ్ళీ అతి త్వరలోనే మనం అయితే చూసుకోవచ్చు అని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికైతే మనకైతే అప్లికేషన్ సర్చ్ అయితే ఉండదు. ఇప్పటికైతే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అంటే మీరు నిన్న మొన్న చూసుకున్నారో అదైతే హండ్రెడ్ పర్సెంట్ మీరే ఉంటారు. బట్ ఏంటంటే కొన్ని ఇష్యూస్ వల్ల అయితే ఈ సెర్చ్ ఆప్షన్ అయితే పోయింది. ఇది రాగానే మరి ఒక వీడియో అయితే నేను చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.